అనగనగా ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక గాడిద ఉండేది. గాడిదంటే రైతుకి చాలా ఇష్టం. రోజు ఆ గాడిదకు రైతు గడ్డి పెడుతూ ఉండేవాడు. ఒకరోజు అనుకోకుండా ఆ గాడిద నీళ్లు లేని బావిలో పడిపోతుంది. ఆ గాడిద బయటకు వద్దామని ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ ఆ గాడిద వల్ల కాదు. చాలాసేపటి తర్వాత అటుగా వెళ్ళే ఒక బాటసారి ఆ గాడిద అరుపులు విని ఆ బావిలోకి చూస్తాడు. వెంటనే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ఊర్లో వాళ్ళందరినీ తీసుకువస్తాడు. ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఆ గాడిదను బయటకు తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలన్నీ చేస్తారు. చివరికి బయటికి తీయలేక అందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. అందరూ కలిసి ఆ గాడిదను ఆ బావిలో మట్టితో కప్పెట్టేద్దామని అనుకుంటారు. కానీ ఆ నిర్ణయం యజమానికి ఏమాత్రం ఇష్టం ఉండదు. ఇంకా చేసేదేమీ లేక యజమాని కూడా ఒప్పుకుంటాడు. విషయాన్ని అర్థం చేసుకున్న గాడిద తన తెలివితేటలతో ఆ పడుతున్న మట్టి సహాయంతో నెమ్మది నెమ్మదిగా పైకి ఎక్కసాగింది. అది చూసిన జనం ఆశ్చర్యపోతారు. ఇంతలోగా మెల్లమెల్లగా గాడిద ఆ బావి నుంచి బయటకు వచ్చేస్తుంది. అది చూసిన యజమాని పరిగెత్తుకుంటూ వెళ్ళి గాడిదను హత్తుకుని ఆనందపడతాడు. ఈ కథలో నీతి ఏమిటంటే చివరి వరకు ఆశ వదులుకోకుండా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి.
అనగనగా ఒక అడవిలో ఒక చెరువు గట్టున ఒక పావురం ఉండేది. ఒకరోజు ఆ పావురం ఒక చీమ నీటిలో కొట్టుకుపోవడం చూస్తుంది. అర్రర్రే, ఈ చీమ కొట్టుకుపోతుంది, దీన్ని ఎలాగైనా కాపాడాలి అనుకుని చెట్టు మేంచి ఒక ఆకును పీకి నీళ్ళల్లో వేస్తుందన్నమాట. ఆ చీమ ఆ ఆకు సాయంతో పావురం దగ్గరికి వస్తుంది. పావురంతో చాలా thanks నన్ను కాపాడినందుకు అంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు వేటగాడు ఆ పావురాన్ని చంపుదామని చూస్తాడు. అది చూసిన చీమ వెంటనే ఆ వేటగాడు కాలెక్కి కరిచేస్తుందనమాట. వెంటనే వేటగాడు ఆ అని అరుస్తాడు. ఆ అరుపు విన్న పావురం తుర్రమని ఎగిరిపోతుంది. అక్కడి నుంచి ఎగిరిపోయి దాని ప్రాణాలు కాపాడుకుంటుందన్నమాట. వెంటనే చీమ దగ్గరికి వెళ్ళి చాలా thanks నా ప్రాణాలు కాపాడినందుకు అని చెప్తుంది. కాబట్టి మనం కూడా మనకి సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళకి అవసరమైనప్పుడు సహాయం చేయాలి. అనగనగా ఒక అడవిలో జంతువులన్నీ హాయిగా సంతోషంగా నివసిస్తూ ఉంటాయి. అయితే ఆ అడవిలో ఒక పెద్ద సింహం ఉండి అది దానికి నచ్చినట్టు రోజుకు ఒక్కటి రెండు అని లెక్క లేకుండా దానికి ఆకలేసినప్పుడు ఆకలైనప్పుడు సరదాగా అలా చంపి తినేస్తూ ఉంటుందన్నమాట జంతువులన్నిటినీ. ఆ అడవిలో జంతువులన్నీ ఒక నిర్ణయానికి వస్తాయన్నమాట. సింహంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాయి. ఆ మీటింగ్లో సింహంతో ఇలా అంటాయి, చూడండి మృగరాజు గారు, మీరు రోజుకి ఒకళ్ళని ఇలా తినేస్తూ ఉంటే మా వల్ల అవ్వట్లేదండి. కాబట్టి మేమే ఒక్కొక్కరిగా మీకు రోజుకొకళ్ళం ఆహారం అవుతాం. దానికి సింహం సరే, కష్టపడకుండా ఆహారం వస్తే ఎందుకు కాదనాలి, సరే అంటుంది. ఒకరోజు ఒక కుందేలు వంతు వస్తుందన్నమాట. ఆ కుందేలేమో చాలా భయపడిపోతుంది. సరే అని ఒక ఉపాయం పన్ని చాలా లేటుగా వెళ్తుంది. దాంతో కోపగించుకున్న సింహం, ఏ ఒళ్ళెలా ఉంది, నేను ఆకలితో మలమల మాడిపోతుంటే ఏంటి ఇంత లేటు రావడానికి అని గదమాయిస్తుంది. దానికి కుందేలు భయపడిపోతూ, మృగరాజు గారండి, నేను మీకు ఆహారం అయిపోదామని ఎప్పుడో బయలుదేరానండి, కానీ మధ్యలో ఇంకో పెద్ద మృగరాజు ఒకటి అడ్డం వచ్చి నన్ను తినేస్తాను అందండి. దానికి నేను అబ్బబ్బే నాకు కుదరదు, నన్ను మా మృగరాజు గారే తినాలి అని పరిగెట్టుకుంటూ మీ దగ్గరికి వచ్చేసానండి అని చెప్తుందనమాట. దానికి సింహం అప్పటికే ఆకలితో ఉందేమో మంచి కోపం మీద ఉండి, ఇంకో సింహమా ఎక్కడుంది నాకు చూపించు, ఇవాళ నేను అదో తేలిపోవాలంతే అంటుందన్నమాట. దానికి కుందేలు ఒక పెద్ద నుయ్య దగ్గరికి తీసుకెళ్ళి, మృగరాజు గారండి ఇదిగోండి ఇందులోనే చూశానండి ఇందాక అని చెప్తుందనమాట. అప్పుడు ఆ సింహం ఆ నూతిలోకి చూస్తుంది. చూడగానే ఏమవుతుంది, దాని ప్రతిబింబం అందులో కనిపిస్తుంది అనమాట, రిఫ్లెక్షన్. కనిపించగానే ఆ తింగర సింహం నిజంగానే ఇంకో సింహం అనుకుని నూతిలోకి దూకేస్తుంది. ఇంకేముంది, బయటికి రాలేక ప్రాణాలు కోల్పోతుంది. అప్పుడు కుందేలు అమ్మయ్యా పీడ విరగడైపోయింది అని మిగతా జంతువులతో చెప్తుంది అనమాట. అన్ని జంతువులు సంతోషిస్తాయి. అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు స్నేహితులు ఉంటారు, రాముడు భీముడు అని. ఒకసారి రాముడు భీముడి దగ్గరికి వచ్చి చాలా బాధగా ఇలా చెప్తూ ఉంటాడు, అరే భీముడు, నా పొలంలోకి ఒక దెయ్యం వచ్చిందిరా, అది సగం వాటా కావాలంటుంది. సరే అని ఇద్దాం అనుకుంటే పైన నాకు కావాలి, కింద నువ్వు తీసుకో అంటూ ఉంటుంది. దానికి నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదురా. పైనేమో నేను ఎప్పుడూ మొక్కజొన్న కానీ లేకపోతే వరి కానీ పండిస్తూ ఉంటాను, పైనంతా దానికి ఇచ్చేస్తే నేను ఎలారా తినేది, నా పెళ్ళం బిడ్డలకి ఏం పెట్టాలో నాకేం అర్థం కావట్లేదురా, నాకు కొంచెం సహాయం చేయవా అని అడుగుతాడు. దానికి భీముడు, ఓ సోస్, ఇంతే కదా నీ సమస్య, నేను చూసుకుంటాను కదా, నువ్వేం భయపడకు, వెళ్ళిపో, ఆ దెయ్యంతో నేను మాట్లాడతాను, నాకు అమ్మేశావని చెప్పు నీ పొలం అంతా అంటాడు. తర్వాత రోజు భీముడు దెయ్యం దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నుంచి ఈ పొలం నాది, నాకు నచ్చిన పంట నేను పండించుకుంటాను అని అంటాడు. దానికి దెయ్యం
సరే, పంట నువ్వే పండించుకో. కానీ నేను ఏ భాగం అడిగితే అది నాకివ్వాలి.
అని అంటుంది. దానికి ఆ రైతు, దానికే ఉంది, ఇచ్చేస్తాను. కానీ నేను ఏ పంట వేసినా నువ్వు నన్ను ఏం అడగకూడదు. నాకు నచ్చిన పంట నేను వేసుకుంటాను మరి.
సరే.
సరే మరి ఇప్పుడు మొదటి పంట వేద్దాం అనుకుంటున్నాను, నీకు ఏ భాగం కావాలో నాకు చెప్పు.
నాకు పై భాగం కావాలి.
అప్పుడు భీముడు బంగాళాదుంప పంట పండిస్తాడనమాట. ఎందుకంటే బంగాళాదుంపలు భూమిలో పండుతాయి కదా, పైనంతా పిచ్చి మొక్కలు వస్తాయి, కిందేమో కావలసిన బంగాళాదుంపలు ఉంటాయన్నమాట. భీముడు బంగాళాదుంపలు తీసేసుకుని ఆ పిచ్చి మొక్కలు తీసుకెళ్ళి దెయ్యానికి ఇస్తాడు. అప్పుడు దెయ్యం,
ఏయ్, ఏంటిది?
ఓ సోస్, నువ్వేమడిగావు అదే కదా నీకు ఇచ్చాను, పై భాగంలో మరి ఇవే పండాయి. దానికి దెయ్యం పాపం ఏమీ చేయలేక దిగాలుగా వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ భీముడు, ఇదిగో దెయ్యమా, ఈసారి మళ్ళీ నేను రెండో పంట వేద్దాం అనుకుంటున్నాను, మరి నీకేం కావాలి?
నాకు కింద భాగం కావాలి.
సరే అయితే అని ఈసారి భీముడు వరి పంట పండిస్తాడనమాట. వరేమో పైన పండుతుంది, కిందేమో గడ్డి ఉంటుందన్నమాట. ఆ గడ్డే తీసుకెళ్ళి మళ్ళీ దెయ్యానికి ఇస్తాడు. ఈసారి కూడా దెయ్యం ఏమీ చేయలేక,
ఓహో, నువ్వు చాలా తెలివైన వాడు అనుకుంటున్నావా? ఈసారి పైన కింద రెండు భాగాలు నాకే కావాలి.
భీముడు సరే అని చెరుకు పంట పండిస్తాడు. చెరుకు గడ్డలో ఏంటి, చెరుకు మధ్యలో పండి పైన కింద ఏమో తుక్కు పండుతుంది. <laughs> మళ్ళీ తుక్కు తీసుకెళ్ళి దెయ్యానికి ఇస్తాడు
బాబోయ్, ఇంక నేను నీతో పడలేను. నాకు నీ పొలము వద్దు, నీ పంట వద్దు, నేను వెళ్ళిపోతున్నాను.
అని కాళ్ళకి బుద్ధి చెప్తుందనమాట దెయ్యం. కాబట్టి మనం ఏం నేర్చుకోవాలంటే ఎంతటి పెద్ద అపాయం సమస్య వచ్చినా తెలివితేటలతో సాధించవచ్చు అని నేర్చుకోవచ్చు. అనగనగా ఒక ఊళ్ళో ఒక స్వీట్ షాప్ ఉండేది. ఆ స్వీట్ షాప్లో అప్పుడే ఫ్రెష్గా స్వీట్స్ తయారు చేయడంతో ఘుమఘుమలాడే సువాసన వస్తుంది. పాపం అటుగా వెళ్ళే ఒక బిచ్చగాడు ఆ స్వీట్స్ వాసనకి ఆగి గట్టిగా వాసన చూసుకుంటాడనమాట. అది చూసిన ఆ షాప్ యజమాని ఆ బిచ్చగాడిని పిలిచి, ఏయ్ వాసన చూసుకున్నావు కదా, వాసన చూస్తే తిన్నట్టే, కాబట్టి నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి అంటాడు. ఏంటి వాసన చూస్తే తిన్నట్టేనా, అది ఎలాగండి అంటే, అదంతే, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే అంటాడు ఆ యజమాని. దానికి ఆ బిచ్చగాడు సరే అయితే తీసుకో అని తన ప్లేట్లో ఉన్న డబ్బుల్ని పైకి కిందకి ఎగరేస్తాడు. దానికి ఆ యజమాని, ఏయ్ ఏంటిది అంటే, స్వీట్లు వాసన చూస్తే తిన్నట్టు అన్నావు కదా, ఈ డబ్బులు సౌండ్ విన్నా తీసుకున్నట్టేలే అని చెప్పేసి అక్కడి నుంచి మెల్లిగా జారుకుంటాడనమాట. కథ కంచికి మనం.
అనగనగా ఒక ఊళ్ళో ఒక అల్లుడు ఉంటాడు. అతనికి బాగా మొహమాటం. అయితే కొత్త పండక్కి వాళ్ళ మామయ్య గారు అత్తయ్య గారు భోజనానికి పిలుస్తారు. అతను వాళ్ళ ఫ్రెండ్స్తో, రే మా అత్తయ్య గారు మామయ్య గారు భోజనానికి పిలిచారా, నాకు బాగా మొహమాటం కదా, మీరు కూడా రండి అని తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రకరకాల పిండి వంటలు చేసి ఉంచుతారనమాట. అవన్నీ చూడగానే అందరికీ నోరు ఊరిపోతూ ఉంటుంది. సరే అని అందరూ మంచిగా జోకులు వేసుకుంటూ సరదాగా భోజనం చేస్తారు. అయితే అల్లుడు మాత్రం సరిగ్గా తిండు, ఎందుకంటే మొహమాటం కదా, సరిగ్గా తినకుండా అలాగే పడుకుంటాడు. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ ఆకలేస్తుంది పాపం. సరే అని వాళ్ళ ఆవిడని లేపితే ఆవిడ నిద్రమత్తులో ఉండి లేవదు. సరే అని ఇలా కుదరదు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, రే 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 లేవంట్రా, కిచెను తలుపు చూశాను నేను, అది తాళం వేసేసింది, నాకేమో వాళ్ళని లేపడానికి మొహమాటంగా ఉంది, కాబట్టి నేను పొగ్గొట్టంలోంచి లోపలికి వెళ్తాను, మీరు నా నడానికి తాడు కట్టి పొగ్గొట్టంలోంచి లోపలికి దింపండి, నేను అక్కడ భోజనం అంతా అయిపోయిన తర్వాత లాగు లాగు అంటాను, నన్ను బయటికి లాగేయండి అంటాడు. సరే అని అలాగే పంపుతారు. పంపిన తర్వాత అలాగే ఏదో తిప్పలు పడుతూ లోపలికి వెళ్తాడు. వెళ్ళి మొత్తానికి కిచెన్లోకి చేరుకుంటాడు. చేరుకుని అక్కడ చూస్తే బోల్డ్ పిండి వంటలు ఉంటాయి. అమ్మయ్యా అనుకుని కడుపు నిండా తింటాడనమాట. ఈలోపు పైన ఫ్రెండ్స్ కడుపు నిండా తినేసి ఉన్నారేమో మంచి నిద్రలోకి జారుకుంటారనమాట. వాడిని అక్కడే వదిలేసి మర్చిపోయి వీళ్ళు శుభ్రంగా నిద్రలోకి పోతారు. అతనికి అక్కడ తినడం అయిపోయిన తర్వాత లాగు లాగు అని అరుస్తూ ఉంటాడు. ఎంత తాడు లాగుతున్నా వాళ్ళేమో పైన లేవరు, ఫుల్గా నిద్రపోతారు. ఈలోపు వాళ్ళ మావయ్య గారికి మెలకు వచ్చి, ఏంటి కిచెన్లోంచి ఏవో అరుపులు వస్తున్నాయి, లాగు లాగు అంటుంది, కొంపతీసి లాగు దెయ్యం ఏమైనా వచ్చిందా అని ఆయన కంగారు పడతాడు.
తీరా తలుపు తెరిచి చూస్తే లోపల ఉన్నదేమో వాళ్ళ అల్లుడు గారు అనమాట. ఏంటి అల్లుడు గారు ఇలా చేశారు అంటే, క్షమించండి మావయ్య గారు, మధ్యాహ్నం సరిగ్గా అన్నం తినలేదండి, మొహమాట పడి, అందుకే బాగా ఆకలేసి ఇలా వచ్చాను అని అంటాడనమాట. సరే అని ఆ విషయం మాకు చెప్పచ్చు కదా, ఎందుకంత మొహమాటం అని ఆయనకు ఫుల్గా భోజనం పెడతారు. అతను అవంతా హాయిగా తిని వెళ్ళి వాళ్ళ పెళ్ళానికి చెప్తే ఆవిడ గొల్లున అవుతుంది.
అనగనగా ఒక ఊళ్ళో రామయ్య సుబ్బయ్య అని ఇద్దరు స్నేహితులు ఉంటారనమాట. వాళ్ళు ఒకసారి అడవిలో వెళ్తుండగా ఒక కుండ నిండా బంగారు నాణాలు దొరుకుతాయి. వాళ్ళు దాన్ని ఒక చెట్టు దగ్గర పూడ్చిపెట్టి మళ్ళీ వద్దాము, వచ్చి ఎవరి వాటా వాళ్ళు పంచుకుందామని చెప్పి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఆ రాత్రికి సుబ్బయ్య వచ్చి ఆ బంగారు నాణాలు మొత్తం పట్టుకుపోతాడు. తర్వాత రోజు ఇద్దరం వెళ్ళి చూద్దామని చూసేటప్పటికి అక్కడ బంగారు నాణాలు ఉండవు. అప్పుడు సుబ్బయ్య రామయ్యతో నువ్వే తీసేసావు నువ్వే తీసేసావు అని దబాయిస్తాడనమాట. సో అలా వాళ్ళిద్దరూ
నువ్వు తీసావంటే నువ్వు తీసావని బాగా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు రామయ్య, నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తాను అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు రాజుగారు ఇద్దరూ చెప్పింది విన్నాక, సరే మీ ఇద్దరూ చెప్పే దాంట్లో సాక్ష్యం ఏదైనా ఉందా అని అడుగుతాడు. దానికి సుబ్బయ్య, ఆ ఉందండి, చెట్టు సాక్ష్యం ఉందిగా. దానికి రాజు ఆశ్చర్యపోయి, చెట్టు సాక్ష్యం చెప్తుందా, సరే రేపు అక్కడికి వెళ్ళి చూద్దాం అని చెప్పి అంటాడనమాట. ఆ రోజు రాత్రి సుబ్బయ్య వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న నేను నీకు ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు అది అమలు చేసావంటే మనం కోటీశ్వరులు అయిపోతాం అంటాడు. దానికి వాళ్ళ నాన్న ఏం చేయాలరా అని అడుగుతాడు. అప్పుడు సుబ్బయ్య జరిగిందంతా చెప్పి, మేము ఓ చెట్టు దగ్గర పాతి పెట్టాం కదా, దానికి ఒక పెద్ద తొర్ర ఉంది, నువ్వు ఆ తొర్రలో దూరి అబద్ధపు సాక్ష్యం చెప్పాలి అని అంటాడనమాట. దానికి వాళ్ళ నాన్న ఒప్పుకోడు. వద్దురా, అలా చేస్తే మనకే నష్టం అంటే, అబ్బబ్బే కుదరదు, నువ్వు అలా చేయాల్సిందే అని సుబ్బయ్య చెప్తాడనమాట. దానికి ఇంకా చేసేదేం లేక వాళ్ళ నాన్న ఒప్పుకుంటాడు. తర్వాత రోజు సుబ్బయ్య రాజుగారిని ఆ చెట్టు తొర్ర దగ్గరికి తీసుకెళ్ళి మీరే అడగండి అంటాడు. అప్పుడు రాజుగారు అడిగితే చెట్టు నుంచి ఆన్సర్ వస్తుందన్నమాట. అవును, సుబ్బయ్య మంచోడు, రామయ్య దొంగ, రామయ్య దొంగిలించాడు అని చెప్తారు. అది విన్న రాజుకి అనుమానం వచ్చి చెట్టు మాట్లాడడం ఏంటి అని చెప్పి చెట్టు త్వరలో నిప్పు పెట్టిస్తాడనమాట సైనికుల చేత. దెబ్బకి ఒళ్ళు కాలిన సుబ్బయ్య తండ్రి అమ్మోయ్ బాబోయ్ అంటూ బయటకు వచ్చి అసలు విషయం రాజుగారికి చెప్తాడనమాట. అప్పుడు రాజుగారు సుబ్బయ్యని శిక్షించి, నీకు చాలా పెద్ద శిక్ష వేయాలి, నువ్వు స్నేహితుడిని మోసం చేశావని చెప్పి బాగా పెద్ద శిక్ష వేసి రామయ్యకి ఆ ధనాన్నంతా ఇస్తారు.